ఒకసారి చెప్తున్నాను, సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, 200 యూనిట్ కరెంట్ ఇచ్చినాము, ఉచితంగా మహిళా సోదరుల బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినాం. ఇంక ఇవ్వాల్సి మహాలక్ష్మి పథకం ఒకటి ఇవ్వాలి, 2000 పెంచి 4000 చేయాలి, 4000 పెంచి 6000 చేయాలి, అంతే కదా? అంతేనా కదా? ఇంకా వేరేమన్నదా అని ఇంకా 3 సంవత్సరాలు అన్న మాకు. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇంకా 3 సంవత్సరాలు ప్రజలు మాకు అవకాశం ఇచ్చినారు. మీ లెక్క ఆశ భాషతోని ఒక్క 10 సార్లు అబద్ధాన్ని చెప్పి దాన్ని నిజం చేసడానికి ప్రయత్నం చేసే సోషల్ మీడియా యూనివర్సిటీ మాకు ఏం లేదు. మాకు కార్యకర్తలే దేవుళ్ళు, ప్రజలే దేవుళ్ళు మాకు. ఆ మంచిన ఆ భగవంతుడే మమ్మల్ని చల్లగా చూసి ప్రజల గుండెల్లో పోయే విధంగా పనులు చేస్తాం. ఆ విధంగా మా కార్యకర్తలు కూడా ఈ 20 నెలలు అవుతుంది. ఎవ్వరని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి మీరు చూడండి. ప్రభుత్వం రాకముందు ఎట్లనో ప్రభుత్వం వచ్చినాక ఎట్లా ఉన్నాం తప్ప మేము ప్రభుత్వంలో కూర్చుని మా అన్న మంత్రి అయ్యిండని చెప్పి ప్రజాస్వామ్యంలో ప్రజలతో ఎన్నుకోబడ్డ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఇచ్చిన చట్టం ప్రకారం అందరికి హక్కు ఉంటుంది, అందరికీ సమానంగా ఉండాలి. ప్రజలు ఇచ్చినటువంటి ప్రభుత్వంలో మాకు అవకాశం ఇచ్చిన ప్రజలకు ఈ పనులు చేయగలిగినాం. ఇక చేయబోయే పనులు కూడా ఖచ్చితంగా చేసే రేపు 29లో ఎలక్షన్స్ పోతాం. అంతే ధీమతో చెప్తాను నేను.